ఓం గంగణపతి సరస్వత్యేనమా శివాయ గురుమా శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమో నమ క్రీ మహాకాళికాయ్ శ్రీమాత్రేమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధాయక స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి వీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరం దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారులు కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కట్కమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యల్లో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అందరు కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా లాభపడతాయి ప్రధానంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఫైనాన్షియల్ గా బాగా మీకు మంచి సక్సెస్ లభించడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఐలినాటి శని ప్రభావంలో ఉన్నారు ఈ యొక్క శనిశ్వరుడు అంతా కూడా సంచారం చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తూ పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తున్నారు శని భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శని భగవాను అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏలినాటి శని ప్రభావంలో మీరు ప్రధానంగా చూసుకుంటే శని చూడు అనుగుణం వల్ల విపరీతంగా ధనాదాయం పెరుగుతూ ఉంటుంది మరియు ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మరియు శ్రమ కూడా అధికంగా వస్తుంది ప్రధానంగా బాగా శ్రమ పడితే ఆర్థికంగా ఉన్నతంగా స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషరాశి జాతకులకి ప్రయాణాలంతా కూడా యువకరంగా ఉంటాయి దూర ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా సప్తమ స్థానంలో రాష్ట్రాధిపతైన అంగారకుడంతా కూడా తులారాశిలో ప్రవేశించడం బుధ ఆదిత్య యోగంలో ఉండడం మూడు గ్రహాలతో పాటు కలిగితూ ఉండడం విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క శనీశ్వరుడు అనుగ్రహం కోసం మీద తా కూడా ప్రతినిత్యం కూడా కాలబెరవ అష్టకాన్ని చదువుకోవడం విశేషమైన పుణ్య ఫలితాలు ఇస్తుంది కూష్పాండ దానాన్ని దానం చేసుకోవాలి ప్రతినితం కూడా శనీశ్వరుడు ప్రతికరంగా శనీశ్వరుడి యొక్క కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు శనీశ్వర ప్రీతికరంగా నల్ల నువ్వులు నల్ల వస్త్రము నల్లద్రాక్ష బ్రాహ్మణోత్మక అంతా కూడా శనివారం శనియోరలో దానం ఇచ్చుకోవడం వల్ల దక్షిణ సహితంగా దానాన్ని సమర్పించడం వల్ల మమ జాతక గోచారిత్య సంభవిత ఏలినాటి శని దోష నివారణ సిత్యార్థం అనే సంకల్పంతో శనీశ్వర గ్రహ దేవత ప్రీత్యర్థం శనిశ్వర దేవత ఏలినాటి శని దోష నివారణ సిత్యార్థం అనే సంకల్పంతో విశేషంగా మీరంతా కూడా దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో యోగ యోగ ఫలాలు ఇచ్చే విధంగా అనుగ్రహిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా విశేషమైన ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా బాగా బలపడడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కర్కాటక రశలో ప్రవేశం చేయడం అఖండ లాభాలు గరించడానికి చతుర్థ స్థానంలో యోగాలు గృహయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరు ఎప్పుడైనా గృహాన్ని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం వల్ల గృహాన్ని కూడా అమ్మ అమ్మ అమ్మి యోగం అంతా కూడా సిద్ధిస్తుంది గృహాలు సిద్ధించడానికి కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మంచి భూయోగం సిద్ధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది భూ లాభాలు కూడా సిద్ధించడానికి చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం సప్తమ స్థానంలో అంగారక సంచారం వల్ల విశేషమైన పుణ్యయోగము స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు గ్రహానికి ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతోషాయ నామాని జపాన్ని ఆచరించుకోవాలి దానాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది నవగ్రహాలకంతా కూడా ప్రతినితం కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుంది ఆకస్మిత లాభం ఈ మాసాంతంలో లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో అభిషేకాది కార్యక్రమాలు కర్గమాన స్తోత్రం తోటి విశేషంగా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు ఎంచుకునించుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలితం వస్తుంది హత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి హెచ్చంగర దేవి పీఠంలో అంతా కూడా మీరు నిత్యమంతా కూడా ఈ యొక్క అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల శత్రువాదాలు ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి శత్రుభయాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అధికంగా లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా పుణ్య ఫలితం లభించడానికి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తూ ఉంటారు అఖండమైన లాభాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా స్టాక్ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళకి ప్రధానంగా షేర్స్ డిబెంచర్స్ అంతా కూడా అమ్మకాలు చేసుకోవడానికి విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా లాభాలు పెంచడానికి మాసాంతంలో మీకంతా కూడా అంగారగుడ ఫలితం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాతకంతా కూడా శనగలు నానబెట్టిన శనగలంతా కూడా గోమాత సమర్పించడం మరియు ఉలవలు కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పిస్తూ ఉండడం అఖండ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కుద్రించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు చెందుతున్నాయి కావున పూర్వబాభాద్ర నక్షత్రంలో శనీశ్వరు సంచారం జరుగుతుంది మీనరాశిలో ప్రవేశం చేసిన శనీశ్వరుడంతా కూడా యోకరంగా మారుతున్నారు మీకంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క శుభ ఫలితాల వల్ల మీకు అఖండమైన లాభాలు లాభ లాభిస్తూ ఉంటాయి శ్రమతో కూడా సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారు అఖండమైన కీర్తి ప్రతీక్షలు పరిచయం చేసుకుంటారు సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి పుణ్యక్షేత్రాల దర్శనాలంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా ఈ ప్రతినితం కూడా అన్నదానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ లాభాలు గెలిచడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చెయ్యాలి శ్రీమాత